హాయ్ అండి, నమస్తే. ఈరోజు కొబ్బరి నువ్వుల పచ్చడి అండి. ఇదిగోండి, కొబ్బరి ఒక హాఫ్ చిప్ప, అంటే కాయలో సగం, నువ్వులు ఒక 3 పెద్ద స్పూన్ల నువ్వులు, దాంట్లో కారం సరిపోయి పచ్చిమిరకాయలు, మిరపకాయలు వేయట్లేదండి, ఓన్లీ పచ్చిమిరకాయలతోనే బాగుంటుంది టిఫిన్లో కదా. కొత్తిమీర, పోపు దినుసులు అండి, శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, మిరపకాయ. కొంచెం ఇంగు వేసుకోవాలండి, కొంచెం రుచికి సరిపడా ఉప్పు, పసుపు, నూనె, ఇంతేనండి. ముందు డ్రై రోస్ట్ చేసుకుందాం. వేసుకున్నా బాగుంటుంది, ఎక్కువగానే వేసుకుందాం. దీంట్లో కొంచెం ధనియాలు కూడా వేసి చేస్తారు, కావాలంటే చేసుకోవచ్చు. నేను ధనియాలు లేకుండా చేస్తున్నాను. ఇది అన్నంలోకి బాగానే ఉంటుంది, టిఫిన్లలోకి బాగుంటుందండి. రోజు టిఫిన్ చేయాలి, అందుకని పొద్దున సాయంత్రం మా ఇంట్లో, అందుకని కంపల్సరీగా రకరకాల పచ్చళ్ళు చేస్తాను. అందుకని ఇవి చేసా కాబట్టి మీకు చూపిస్తున్నాను. ఇది రోస్ట్ చేసుకొని ఒక చుక్క నూనె వేసుకొని పచ్చిమిరపకాయలు కొంచెం వేయించుకోవాలండి, మరీ పసరు కాకుండా వేయించుకోవాలి. కొబ్బరి అయితే వేయించద్దు, ఇది నువ్వులు నూనె నూనెగా ఉంటాయి కదండి, అది కమ్మగా ఇది ఉంటుంది. కొబ్బరి వేయించద్దు, కొబ్బరి వేయిస్తే అది ఆయిల్గా నూనెగా అనిపిస్తాయి, అందుకని కొబ్బరి వేయించద్దు. ఇవే కొంచెం వేయించాలండి. రెండు వేగినాయి బాగా. వేగినాయండి, తీసుకుందాం పళ్ళల్లోకి. ఇప్పుడు ఒక్క చుక్క నూనె వేసుకొని ఆ రెండు పచ్చిమిరకాయలు వేయించుకుందాం. పచ్చిమిరకాయలు కొంచెం ఇరిచి వేసుకుంటే చిటచిట్లాడవు, లేకపోతే చిటచిట్లాడిపోతాయండి. మరీ పసరు వాసన లేకుండా కొంచెం వేయించుకోవటం అండి, ఎక్కువ కాదు. కొత్తిమీర వరకు స్మెల్ రావాలి కూడా కొంచెం డైరెక్ట్ వేసేయచ్చు, లేకపోతే ఇలా వేయించుకునేటప్పుడు వేయించుకున్నా బాగుంటుంది అది కొత్తిమీర. కొంచెం మీకు చూపిస్తాను. కొబ్బరి మటుకు వేయించద్దండి, ఇది అది అన్నీ స్మెల్ అయిపోతాయి, అంతేనండి. ఇప్పుడు మనం పోపు పెట్టుకుందాం.
తీసేసి పోపు పెట్టుకొని మనం పచ్చడి చేసుకున్న తర్వాత పోపు వేసుకోవాలండి. అప్పటికప్పుడైనా వేసుకోవచ్చు, ముందైనా వేయచ్చు. అందుకని ముందు వేసి అట్టు పెడదాం. నూనె వేసేసాను. మనం ఇలా వేయిస్తున్న లోపు నువ్వులు వేగిపోతాయి, ఆ నూనె చల్లారిపోతాయి. చల్లారిపోతే వెంటనే రెండు కలిసి పచ్చడి చేసుకొని వేసేసుకోవచ్చు. పోపులో పోపు వేసేసుకుంటే అయిపోతుందండి పచ్చడి. ఇంతకన్నా ఏ ఉండదు, టైం పట్టదు. కొంచెం ఇంగు వేద్దాం, ఎక్కువ వద్దు. ఈ వేడికి అవి మళ్ళీ ఎర్రగా అయిపోతాయండి, గోల్డెన్ బ్రౌన్కి వచ్చేస్తాయి కూడా. అంతేనండి, స్టవ్ బంద్ చేసేసాను. పచ్చడి చేసి చూపిస్తాను మీకు. ఇదిగోండి పచ్చడి ఇలా ఉంది. ఇప్పుడు పోపు వేసుకుందాం ఒక్క నిమిషం. ఇదిగోండి పోపు వేసేసుకున్నాం. అంతేనండి నువ్వుల కొబ్బరి పచ్చడి. చూడండి, చూడటానికి ఎంత బాగుందో, టేస్ట్ కూడా అంతకన్నా బాగుంటుందండి. చేసుకొని తిని ఎలా ఉందో కామెంట్ రూపంలో పెట్టండి. అంతేనండి నువ్వుల కొబ్బరి పచ్చడి. కొంచెం చింతపండు వేసుకుంటే వేసుకోవచ్చండి, అది మీ ఇష్టం బట్టి వేసుకోవచ్చు. కొంచెం తినవాళ్ళు నిన్ను వేయలేదు, చూసుకోండి. అంతేనండి. Please like, share, comment, subscribe to Bhargava Sharma Brahmana vantalu. నమస్తే అండి.